ఒరిస్సాలో పొలం రేట్ల గురించి కానీ, లేకపోతే karnatakaలో వ్యవసాయ భూముల ధరల గురించి కానీ, అలాగే మన ప్రాంతంలో మన జిల్లాల్లో వ్యవసాయ భూముల ధరల గురించి కానీ, మంచి పొలాలు ఎక్కడ దొరుకుతాయి అని ఇలాగే చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి. వారందరికీ కూడా సమాచారం ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే కొత్తవారు ఎవరన్నా ఈ ఛానల్ చూస్తే వారికి కూడా తగిన సమాచారం దొరుకుతుందన్న ఉద్దేశంతో అయితే నేను మీ ముందుకొచ్చి కొన్ని ఈ వ్యవసాయ భూముల గురించి అయితే కొంచెం విశేషాలు మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. నేను హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరం మాట్లాడుతున్నానండి. ముందుగా నా ఛానల్ ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ మార్కును దాటినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నేను మీ ముందుకు వచ్చింది కారణం ఏంటంటే, చాలామంది ఇప్పటికే నన్ను ఫోన్ చేసి ఒరిస్సాలో పొలం రేట్ల గురించి కానీ, లేకపోతే karnatakaలో వ్యవసాయ భూముల ధరల గురించి కానీ, అలాగే మన ప్రాంతంలో మన జిల్లాల్లో వ్యవసాయ భూముల ధరల గురించి కానీ, మంచి పొలాలు ఎక్కడ దొరుకుతాయి అని ఇలాగే చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి. వారందరికీ కూడా సమాచారం ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే కొత్తవారు ఎవరన్నా ఈ ఛానల్ చూస్తే వారికి కూడా తగిన సమాచారం దొరుకుతుందన్న ఉద్దేశంతో అయితే నేను మీ ముందుకొచ్చి కొన్ని ఈ వ్యవసాయ భూముల గురించి అయితే కొంచెం విశేషాలు మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. నేను గతంలో ఒరిస్సా దాదాపు పది జిల్లాలు తిరిగి వ్యవసాయ భూముల కొనుగోలు కోసం నేను నా సొంతానికి వ్యవసాయ భూములు కొనుక్కుందామని నేను గతంలో తిరిగినప్పుడు అదంతా రికార్డు చేసి వీడియోలు తయారు చేసి నా ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చానండి. ఆ వీడియోలు చాలామంది అద్భుతంగా రెస్పాన్స్ ఇచ్చి చాలా బాగా ఆదరించారండి. మీకు వీలైతే కనుక నా ఛానల్లోకి వెళ్ళి ఆ ఒరిస్సా ఒరిస్సా పొలాల సవక అనే నా ఒరిస్సా ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే ఈ ఒరిస్సాలో నేను తిరిగిన ప్రాంతాలన్నీ కూడా వీడియోలు అయితే మీకు కనిపిస్తాయండి. తప్పనిసరిగా చూసి ఒరిస్సా పొలాల గురించి అయితే మీరు తగిన సమాచారాన్ని ఆ వీడియోల ద్వారా పొందుతారని నేను అనుకుంటున్నానండి. అలాగే నేను karnatakaలో కూడా పొలాలు చూడడానికి వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా ఈ వ్యవసాయ భూములు ఏ ధరలో ఉన్నాయి, ఏ ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి, అక్కడ ఉన్న సౌకర్యాలు ఏంటి, నీటి సౌకర్యాలు ఏంటి, రోడ్డు సౌకర్యాలు ఏంటి, డాక్యుమెంట్లు ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ ఒరిస్సాలో తిరిగినా, karnatakaలో తిరిగినా, మన జిల్లాల్లో అంటే ఈ గోదావరి జిల్లాలో ఓన్లీ సారీ నేను ఏలూరు, పశ్చిమ గోదావరి, ఏ ఈ జిల్లాలో తూర్పుగోదావరి ఇక్కడ వరకే చెప్తున్నానండి. నేను తిరిగింది ఎంతవరకే. నేను ప్రకాశం జిల్లా గతంలో వెళ్ళాను, కానీ ప్రకాశం జిల్లా భూములు చూసి వచ్చినప్పుడు మాత్రం నేను వీడియోలు తీయలేకపోయానండి. అప్పుడు నాకు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోలేదు. అయితే ప్రకాశం జిల్లాలో కూడా నేను గతంలో రెండు వేల పద్దెనిమిదిలో తిరగడం జరిగిందంటే నా యూట్యూబ్ ఛానల్ అయితే రెండు వేల ఇరవై ఒకటిలో నా ప్రయాణం స్టార్ట్ అయింది. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆ భూమి యొక్క దాని విధి విధానాలు ఏంటి, దాని డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, నీటి సౌకర్యం ఉందా లేదా, రోడ్డు సౌకర్యం ఉందా లేదా, ఎటువంటి లొసుగులు రిస్కులు లేవు కదా అని తెలుసుకుని మాత్రమే నేను వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చానండి. అలాగే నాకు అవన్నీ కూడా సక్రమంగా లేవని అనుకున్న చోట మాత్రం ఆ వీడియోలు మీ ముందుకు తీసుకురాలేదండి. అయితే నా వీడియోలు చూసి మీరెవరన్నా పొలాలు కొనాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా ముందు ఆ డాక్యుమెంట్లు అయితే పరిశీలన చేసుకోవాలండి. ఇంచేతంటే అది ఒరిస్సా పొలాలు అయితే ఒరియాలో లాంగ్వేజ్లో ఉంటాయి. ఆ ఒరియాలో తెలిసినటువంటి వ్యక్తుల్ని, లాయర్లని పట్టుకుని ఆ డాక్యుమెంట్లన్నీ కూడా ట్రాన్స్లేట్ చేయించుకుని, అనువాదం చేయించుకుని, ఆ అందులో ఉన్నటువంటి మతలబులు అంటే అక్కడ ఉన్న చట్టం ఏంటి, అక్కడ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకుని ఈ పొలాల గురించి అయితే మీరు తగిన విచారణ చేసి కానీ మీరు ఎవరో దయచేసి ముందుకు వెళ్ళకూడదండి. ఎంచేత చెప్తున్నానంటే ఒరిస్సాలో ఒకప్పుడు పెద్ద వ్యవసాయ కుటుంబాలు ఉండేవండి. అంచేత అంటే పూర్వం రాచరిక వ్యవస్థలో అక్కడ ఉన్నటువంటి రాజులు కాలక్రమేణా రాజ్యాలు అంతరించిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి సామంతులకి, జమీందారులకి పెద్ద పెద్ద ఇటువంటి ఈ వ్యవసాయ భూములు అయితే వారికి అప్పచెప్పడం జరిగిందండి. అయితే అటువంటి వ్యవసాయ భూములు పొందినటువంటి జమీందారులు, అక్కడ ఉన్నటువంటి మూతపరులు, పెద్ద పెద్ద రైతులు ఒక్కొక్కడికి వెయ్యి, రెండేసి వేలు, మూడేసి వేలు, పదేసి వేలు ఎకరాలు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా సరైన రికార్డులు మెయింటైన్ చేయక ఇది నాకు, అది నీకు, అది వాడికి, ఇది వీడికి అని అలాగా కుటుంబ సభ్యుల్లోనూ, స్నేహితుల్లోనూ, బంధువుల్లోనూ పంపకాలు జరిగాయి. దీనికి ఎటువంటి రికార్డు లేక అది ఇప్పటికే కొనసాగటం, ఆ తర్వాత ఈ పొలాలు గిఫ్ట్గా పొందిన వాళ్ళు కానీ, బహుమతిగా పొందిన వాళ్ళు కానీ, వారసత్వంగా అందుకున్న వాళ్ళు కానీ వాళ్ళు కౌలుకి ఇవ్వటం, ఆ కౌలుకి పుచ్చుకున్న వాళ్ళు కూడా తరతరాలుగా అదే పొలాన్ని కౌలుకు చేస్తూ తమ పిల్లలు కూడా ఆ పొలం మీదే కంటిన్యూగా ఇలాగా కౌలు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళైతే తమ జీవనాన్ని కొనసాగిస్తూ వచ్చారండి. దీనివల్ల వాళ్ళు ఈ రికార్డు సరిగ్గా సక్రమంగా మెయింటైన్ చేయకపోవటం వల్ల ప్రభుత్వంలో కూడా దాని మీద మరి ఏ కారణం చేత అలసత్వం వహించటం వల్ల దీనికైతే చాలా పొలాలకి ఈ రోజుకి సరైన రికార్డులు లేవండి. అంతే కదండి, ఒకవేళ మనం కొనుక్కుందామంటే రికార్డు ఉండదు, అమ్మేవాడు అసలైన యజమానో కాదో మనకు తెలియదు, వాడి దగ్గర కొనుక్కుంటే ఇంకెవడన్నా వస్తాడేమో అని భయం. ఇలాగా చాలా పొలాలు కొంచెం పేచీ కూరలో ఉండిపోయినాయి, పేచీల్లో ఉన్నాయి చాలా పొలాలు. మనం ఎవరైనా కొనుక్కుందామని ముందుకెళ్తే ఎవడో వస్తాడో, ఎవడో వచ్చి కోర్టులో కేసు పెడతాడు, ఈ పొలం నాది అమ్మటానికి వాడికి రైట్ లేదని వస్తాడు. దాంతో ఆ పొలం కొంచెం రిస్క్లో పడుతుందండి. అటువంటి పొలాలు కొనుక్కున్నప్పుడు ఇటువంటి కొనుక్కున్న వారు ఇబ్బంది పడుతున్నారండి. కాబట్టి మీరు జాగ్రత్త పడతారన్న ఉద్దేశంతో అయితే నేను ఈ విశేషం ఈ విషయం మీకు తెలియజేద్దామని అనుకుంటున్నానండి. అంతే కదండి, ఎప్పుడు కూడా మీరు ఒరిస్సాలో కానీ, karnataka లో కానీ, ఆంధ్రాలో కానీ, మీరు ఎక్కడన్నా తెలంగాణలో కానీ ఎక్కడైనా కానీ మీరు పొలాలు కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ముందు చూడవలసింది డాక్యుమెంట్. డాక్యుమెంట్ క్లియర్గా ఉంటే మిగతా విషయాలు తర్వాత చూసుకోవచ్చు. అంటే దారి దారి సరిగ్గా ఉందా లేదా, పొలానికి నీటి సౌకర్యం ఉందా లేదా, పక్క వాళ్ళతో పేచీలు ఏమైనా ఉన్నాయా, అలాగే భూమి సమాంతరంగా ఉందా లేదా, అది ఎటువంటి భూమి, సారవంతమైన భూమా కాదా, ఇలాంటివన్నీ తెలుసుకోకుండా మనం పొలం కొందామని ప్రయత్నం చేస్తే మాత్రం ఏ ఒక్కటి ఇందులో సక్రంగా లేకపోయినా కానీ మనం తర్వాత తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఉందండి. అంతే కదండి, ఎప్పుడు కూడా మనం మన ప్రాంతం విడిచి మరో ప్రాంతానికి వెళ్ళి వ్యవసాయం భూమి కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకే కష్టపడే మనస్తత్వం ఉండాలండి. ఏదో కొనేసి అక్కడ ఉంచేస్తే అదే పెరిగిపోద్ది కదా, తర్వాత వెళ్ళి అమ్మేయచ్చు అంటే తప్పండి అది. అలా చేయటం వల్ల మీకు భూమి మీద మీకు సరైన యాజమాన్యం లేక, సరైన రక్షణ లేక ఎవరెవరు వచ్చి ఆ భూమిని అక్కడ వ్యవసాయం చేసుకుంటారు, మీకు తెలియకుండానే మీ చేలో పంట పండిస్తారు, మీకు తెలియకుండానే మీ చేలో పంట అమ్ముతూ ఉంటారు. అది ఎన్నో చేతులు మారుతూ ఉంటుంది, మీకు తెలియదు. మీరు కానీ మీరు అక్కడ కొనేప్పుడు అలా వదిలేసి రాకూడదండి. ఖచ్చితంగా మీరుండి మీ వ్యవసాయాన్ని మీరు చేసుకుంటే మరీ మంచిది. లేదంటే కనీసం సూపర్వైజ్ ఓ నెలకో రెండు నెలలకో వెళ్ళి ఆ పొలం ఎలా ఉంది, ఏంటి, దాన్ని ఎవరు చేస్తున్నారు, ఏం పంట పండిస్తున్నారు, అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళతోటి ఏమైనా తగులు పెట్టుకుంటున్నాడా మన పొలం చేసే వ్యక్తి, ఇలాంటివన్నీ కూడా తెలుసుకుని దాన్ని సంరక్షణ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి విశేషాలన్నీ కూడా ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ఈ ఒరిస్సా తిరిగినప్పుడు ఈ విషయాలన్నీ కూడా నేను నా వీడియోలో మీ అందరికీ తెలియజేయడం జరిగిందండి. అలాగే అలాగే చాలామంది నన్ను అడుగుతున్నారు, మీరు ఒరిస్సాలో పొలం ఎందుకు కొనలేదు అని. నేను ఒరిస్సాలో పొలం కొందామనే తిరగడం జరిగిందండి గతంలో. నేను మొట్టమొదటిసారిగా పొలం కొందామనే ఆలోచన రాగానే, అంటే పొలం కొందామంటే మాకు ఆల్రెడీ అప్పుడు నేను మొన్న ఈ పొలం కొనేటప్పటికి ఇక్కడ మహదేవపురంలో పొలం కొనేటప్పటికి మాకు అప్పటి వరకు పొలం లేదండి. గతంలో మా తండ్రి గారి హయాంలో మా చిన్నప్పుడు మాకు పొలాలు ఉండి ఒక ముప్పై నలభై ఎకరాల పొలాలు ఉండి, అయితే అనేక అవాంతరాల వల్ల ఆర్థికంగా నష్టపోవటం వల్ల, ఆ వ్యాపారాలు చేసి నష్టపోవడం వల్ల అయితే మేమైతే పొలాలు గతంలోనే అమ్ముకోవడం జరిగిందండి. చాలా కాలం మాకైతే పొలాలు లేవండి. అయితే ఈ మధ్య కాలంలో మా పిల్లలు కొంచెం వృద్ధిలోకి వచ్చిన తర్వాత మేము పొలాలు కొనాలని నిర్ణయించుకున్న తర్వాత ఎప్పుడైతే నిర్ణయించుకున్నామో ఇక్కడైతే కొంచెం మన దగ్గర ఉన్న డబ్బులకైతే మనం ఇక్కడ ఎక్కువ ఎఫర్ట్ చేయలేము. ఇక్కడ ఏ పక్క వెళ్ళినా కానీ నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు చెప్తున్నారు. మనం ఒక ఎకరం రెండు ఎకరాలు కూడా కొనలేము ఎలాగైతే కానీ మన దగ్గర ఉన్న డబ్బులతోటి కొంచెం అలాగా దూరంగా ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి అన్న తక్కువ రేట్లో మూడు లక్షలకైనా రెండు లక్షలకైనా దొరుకుతాయి అని చెప్తున్నారు కదా అని చెప్పి నేనైతే ఒరిస్సా వెళ్ళటం జరిగిందండి. నేను నా చిన్ననాటి స్నేహితులు మా ఊరి మిత్రులైనటువంటి సర్వేశ్వరరావు, నేను, శ్రీను మొట్టమొదటిసారిగా ఒరిస్సా వెళ్ళటం జరిగిందండి. ఒరిస్సాలోని అనేక వ్యవసాయ భూములు మేము చూడడం జరిగింది. మేము ఒక పది రోజుల పాటు ఉన్నాము మొట్టమొదటిసారిగా వెళ్ళినప్పుడు. అప్పుడే అక్కడ మనకైతే ఒక పొలం నచ్చడం జరిగిందండి. ఆ పొలమే మీకు నా వీడియోలో చూడొచ్చు మీరు. ఒరిస్సాలో పొలాల సవకని ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియోలో ఆ పొలం మీరు చూడొచ్చు. ఒక కొండ ప్రాంతంలో ఒక వాలు వస్తుంది. ఆ వాలు దగ్గర నీళ్లు ఆ పొలంలోకి పారుతూ ఉంటాయి. పక్కన ఒక గ్రామం కూడా ఉంది.
అటువంటి చోట మన పొలం కొందామని చెప్పి నిర్ణయించుకుని ఇక్కడ బంధుమిత్రులతోటి మా కుటుంబ సభ్యులతోటి మాట్లాడి దాన్ని డిసైడ్ చేద్దామని ఉద్దేశంతో అయితే ఒకసారి వెనక్కి రావడం జరిగింది. అలాగే మళ్ళా రెండోసారి మళ్ళా వెళ్ళటం జరిగింది. మళ్ళా వెళ్ళే పొలం డాక్యుమెంట్లు అవి తీసుకుందాం చూసేటప్పటికి వాళ్ళప్పుడు మనకి నాలుగు లక్షలు చెప్పిన వ్యక్తులు ఆ పొలం ఒకసారి వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు అని చెప్పడంతో మనం ఆ పొలాన్ని విరమించుకోవడం జరిగింది. తర్వాత అప్పుడే మరికొన్ని పొలాలు చూసి మళ్ళా వెనక్కి రావడం జరిగిందండి. అలాగా రెండోసారి మా ప్రయాణం వృధా ప్రయాస అయిపోయింది. రెండోసారి మళ్ళీ వెనక్కి వచ్చేసి మూడోసారి మూడో ప్రయత్నంగా మళ్ళా మేము నేను నా చిన్ననాటి స్నేహితుడైనటువంటి శ్రీనివాసు నేను కలిసి మరోసారి ఒరిస్సా వెళ్ళటం జరిగిందండి. ఒరిస్సా నుంచి ఒరిస్సా వెళ్ళటానికి ముందుగానే మేము chattisgarhలో కూడా కొన్ని వ్యవసాయ భూములు కూడా చూడడం జరిగిందండి. ఆ ఆ వీడియో కూడా నేను సవక పొలాల కోసం chattisgarh అని కూడా ఒక వీడియో పెట్టడం జరిగిందండి. మీకు ఆ వీడియో కూడా అందుబాటులో ఉంచుతాను, వీలైతే తప్పనిసరిగా చూడండి. అక్కడ నేను చూసిన పొలాలు అవి కూడా మీకు నా ఈ వీడియోలో మీరు చూడొచ్చండి.
మూడో
ప్రయత్నంగా నేను మళ్ళా jeypore jeypore దగ్గర ఆగి కొన్ని వ్యవసాయ భూములకైతే అక్కడ చూడడం జరిగిందండి. అక్కడ మాకు ఈ మంజునాథ్ అనే వ్యక్తి సహకారంతో కొన్ని వ్యవసాయ భూములు చూడడం జరిగిందండి. ఆ పొలాలన్నీ కూడా మీరు నా ఈ వీడియోలో చూడొచ్చండి.
మీరు
అయితే ఇక్కడ ఈ jeypore దగ్గర కూడా నేను మళ్ళీ ఒక ముప్పై ఎకరాల పొలం అయితే సెలక్షన్ చేయడం జరిగిందండి. ఈ ముప్పై ఎకరాల పొలం మనం కొందామని చెప్పి మాకు నచ్చిందండి ఆ పొలం. అక్కడ ఉన్నటువంటి యజమానులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకి మాకు మాటలు కుదిరినాయి. ఆ పొలం అయితే నాలుగు లక్షల పదివేలకి రేట్ అయితే నిర్ణయించుకున్నామండి. అయితే ఆ పొలం వాళ్ళు కూడా కొన్ని కొద్ది కాలమే అయింది. ఎన్ని రోజులు ఉన్నా కానీ మేము దాదాపు ఆ పొలం కొన్నాం కదా అని చెప్పి నిర్ణయించుకుని మళ్ళీ మూడో ప్రయత్నంగా వెనక్కి రావడం కూడా జరిగిందండి. అయితే ఎన్ని రోజులు ఉన్నా కానీ నెల రెండు నెలల టైం పట్టినా కానీ వాళ్ళైతే డాక్యుమెంట్స్ ఇంకా వచ్చినాయి అని కానీ ఏమీ చెప్పట్లేదండి. వాళ్ళ పేరున ఇంకా రాలేదు డాక్యుమెంట్స్. ఎందుకంటే వాళ్ళు కూడా పొలం సమీప కాలంలోనే కొనటం జరిగింది కాబట్టి వాళ్ళ పేరున ఇంకా రిజిస్ట్రేషన్ అయ్యి డాక్యుమెంట్స్ అయితే ఇంకా వాళ్ళ చేతికి రాలేదు. దాంతో మేము ఆ పొలం మీద ఆశలు వదులుకుని వాళ్ళకి చెప్పేసి, అయితే వాళ్ళు మా దగ్గర ఎటువంటి అడ్వాన్స్ కానీ ఏమి తీసుకోలేదు, మనీ కూడా ఎవరు ఏం అడగలేదు, మధ్యవర్తులు కూడా ఎటువంటి మనీ డబ్బులు కానీ మా దగ్గర అయితే ఆశించలేదు. దాంతో మేమైతే వాళ్ళకి చెప్పాం ఫోన్ చేసి, ఏమంటే మాకు పొలం కొనుక్కోవడానికి ఆలస్యం అవుతుంది, దయచేసి మీరు డాక్యుమెంట్స్ లేవంటున్నారు కాబట్టి మన ఇద్దరికి ఉన్నటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ రద్దు చేసుకున్నాం, ఇక్కడతోటి ఆపేసుకుని మేము వేరే ప్రాంతానికి వెళ్ళి మేము పొలం కొనుగోలుకి వెళ్ళిపోతాం అని చెప్పడం జరిగింది. సరే అన్నారు వాళ్ళు.
అప్పటికే కూడా మీరు కొంతకాలం ఆగితే బాగుంటుందేమో అని అన్నారు. లేదండి ఏమనుకోకండి, మేము మా ప్రయత్నం మేము చేసుకుంటాం, మేము ఒరిస్సాలో కొనాలని ఏమి లేదు, ఎక్కడైనా కొనుక్కుంటాం. మేము ఒరిస్సాలో కొనాలని అని కూడా ఉన్నా కానీ ఎక్కడైనా కొనుక్కుంటాం. ఈ కాంట్రాక్ట్ అయితే ఈ మాట అయితే మేము వెనక్కి తీసేసుకుంటాం, మన ఇద్దరికి మధ్య క్యాన్సిల్ అని చెప్పడం జరిగింది. వాళ్ళు అంగీకరించారు. అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసి ఈసారి నాలుగో ప్రయత్నంగా మళ్ళా సీను, నేను, మరికొంతమంది బంధువులు వెళ్ళి అక్కడ jonnagarh ప్రాంతంలో మరికొన్ని వ్యవసాయ భూములు అయితే చూడడం జరిగిందండి. అలాగే జొన్నగఢ్లోను, కలహండి జిల్లాలోను, బలంగిరి జిల్లాలోను, sonpore జిల్లాలోను, baragarh జిల్లాలోను ఇలాగా అక్కడ చాలా రోజులు ఉండి చాలా వ్యవసాయ క్షేత్రాలు, చాలా వ్యవసాయ భూములు అయితే మేము చూడడం జరిగిందండి. అక్కడ అభిషేక్ అన్న వ్యక్తి సహకారంతో ఈ జొన్నగడ్డలో ఎక్కువ రోజులు ఉండి ఆ ప్రాంతంలోనే బాగా తిరిగి వ్యవసాయ భూములు మనం చూడడం జరిగిందండి. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను పరిచయం చేసుకుని ఈ వ్యవసాయ భూముల యొక్క మంచి చెడ్లు అంటే డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయా లేదా, ఈ నీటి సౌకర్యం గురించి కానీ, వాతావరణ పరిస్థితుల గురించి కానీ, అక్కడ తెలుగువారు ఎవరన్నా ఉన్నారా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా మేము గమనించడం జరిగిందండి. అక్కడైతే తెలుగువారు చాలామంది ఉన్నారు. డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నటువంటి పొలాలే మాకు చూపించారు. ఆ పొలాలన్నీ కూడా మేము చూడడం జరిగింది. ఈ విశేషాలన్నీ కూడా గతంలో నేను చెప్పినటువంటి ఒరిస్సాలో నేను ఎందుకు పొలం కొనలేదు అనే వీడియోలో కూడా నేను ఒకసారి ప్రస్తావించడం జరిగిందండి. వీలైతే ఆ వీడియో కూడా మీరు వీలైతే చూడండి. ఈ రకంగా అక్కడ తిరగడం జరిగింది. అక్కడే bhavanipatnam దగ్గర అయితే ఒక మనకి ఒక వ్యవసాయ భూమి అయితే లభించిందండి. అరవై ఎకరాల పొలం ఇది. అయితే అంత పొలం కూడా మనం భరించలేకపోయినా ఎవరినన్నా నమ్మకమైన వారిని తోడు తీసుకుని ఆ పొలం కొందామని చెప్పి మనం ప్రయత్నం చేయడం జరిగిందండి. ఆ పొలం కూడా మన మూడు లక్షల అరవై వేలకి వారి దగ్గర బేరం చేయడం జరిగింది, తెలుగు వాళ్ళే. అయితే మనం అడ్వాన్స్ ఇచ్చే టైంకి వాళ్ళైతే ఈ వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు మన దగ్గరికి. అడ్వాన్స్ ఇద్దామని వెళ్ళేటప్పటికి వాళ్ళ ఫోన్లు అయితే లిఫ్ట్ చేయలేదండి. కారణం ఏంటని ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళకి ఆ పొలం రేటు కొంచెం ఎక్కువగా వేరే వాళ్ళు అయితే ఆఫర్ ఇచ్చారని చెప్పడంతో వాళ్ళు సైలెంట్గా ఉన్నారని చెప్పి తెలిసి మేము నిర్ఘాంతపోయామండి. ఇంచేతంటే ఆ పొలం కొందామని ఎట్టి పరిస్థితుల్లో ఈ పొలం కొనాలని పూర్తిగా నిశ్చయించుకున్న తర్వాత ఇలా జరగటం మమ్మల్ని చాలా నిరాశపరిచిందండి. దాంతో మనం మాట్లాడకుండా అదే ఇంకా వెనక్కి తిరిగి వచ్చేసామండి. అక్కడతోటి కొన్నాళ్ల పాటు ఈ ఒరిస్సా భూముల కొనుగోలుకి కొంతకాలం పాటు విరామం ఇద్దామన్న ఉద్దేశంతో అయితే ఆ ఆ కార్యక్రమాన్ని అయితే తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. సరే అని చెప్పి వెనక్కి వచ్చేసాం. వెనక్కి వచ్చేసి అక్కడ ఈలోగా వర్షాలు స్టార్ట్ అయినాయి. ఒరిస్సాలో విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. దాంతో ఇక్కడికి వచ్చేసి మన ప్రాంతంలో అంటే ఈ గోదావరి జిల్లాలో ఈ పొలాల కోసం నూజివీడు ఇటువైపు చూద్దామని చెప్పి ఇలాగ మనం తిరగడం జరిగిందండి. కొయ్యలగూడెం, అయ్యనవరం ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనం నేనైతే వ్యవసాయ భూముల కోసం తిరిగానండి. అలాగే మన జిల్లాలో మంచి పొలాలని ఆ సందర్భంగా కొన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొచ్చానండి. వీలైతే అవి కూడా చూడండి. మన జిల్లాలో కూడా పొలాలు ఉన్నాయి కొనుక్కోవాలనుకునే వారికి అదంతా తెలియజేద్దామని ఆ విశేషాలన్నీ కూడా నేను రికార్డ్ చేసి వీడియోల రూపంలో మీ ముందు పెట్టడం జరిగింది. ఫైనల్గా ఇప్పుడు ఈ మహదేవపురంలో మేము ఉన్నటువంటి ఈ వ్యవసాయ క్షేత్రం కొనుగోలు చేయడం జరిగిందండి. ఈ వ్యవసాయ క్షేత్రం ఏ నేను ఒరిస్సాలో పొలం కొన్నా, ఖాళీ భూమి కొన్నా, దానికి బోరింగ్లేసి ఏ రకంగా అయితే దాన్ని సాగులో పెట్టాలనుకున్నానో అటువంటి పొలం, అటువంటి శుభ్రంగా అన్నీ తీర్చిదిద్దినటువంటి అందమైన పొలం, చక్కగా గెస్ట్ హౌస్ తోటి, నీటి సౌకర్యంతో, రోడ్లు అన్నీ చాలా బాగున్నాయండి. దాంతో నేనైతే ఈ పొలాల కొనుగోలుకి ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. అయితే అక్కడ ఒరిస్సా పొలాలకి ఈ పొలాలకి రేట్లు అయితే సంబంధం లేదు, అన్నీ మీకు తెలుసు. ఇంచేతంటే మన ఆంధ్ర ప్రాంతంలో, మన ఈ కోస్టల్ ప్రాంతంలో, ఈ గోదావరి జిల్లాలో, గోదావరి పరివాహక ప్రాంతంలో ఏ పొలం ఏ పక్కకి వెళ్ళినా కానీ యాభై లక్షల పైన కానీ తక్కువ లేవు పొలాలు. ఎక్కడో కొంచెం రోడ్డు సౌకర్యం సరిగా లేని, లేకపోతే దూర ప్రాంతం ఎత్తు పొలాలు ఉన్న భూములు అయితే తక్కువ దొరకచ్చేమో కానీ మీకు ఎక్కడ కూడా యాభై లక్షలు తక్కువ లేవండి. మేమైతే ఈ పొలాన్ని అన్ని సౌకర్యాలు ఉన్నాయి, చక్కగా పంట పండుతుంది, ఆదాయం వస్తుంది. కాబట్టి మనకైతే ఈ పొలం మూడు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు నేను కొనుక్కున్నది.
ఎకరం పొలం రేటు యాభై ఐదు లక్షల రూపాయలుగా మాకైతే ఇక్కడ గిట్టుబాటు అయిందండి.
దాంతో ఇక్కడతోటి మా ఈ ఒరిస్సా ప్రయాణం కానీ ఈ పొలాల కొనుగోలు వ్యవహారం కానీ ఫుల్ స్టాప్ పెట్టడం జరిగిందండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, అయితే ఈ డాక్యుమెంట్ల గురించి నేను చెప్పాను కదా, డాక్యుమెంట్స్ అనేది అతి ముఖ్యం అండి. నా ఈ పొలానికి ఎప్పుడు కూడా డాక్యుమెంట్సే కదండి, లింక్ డాక్యుమెంట్స్ కూడా ముఖ్యమే. లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉంచుకోవటం, అడగటం, తీసుకోవటం, అవన్నీ చదువుకోవడం, ఎటువంటి లోన్లు ఎటువంటి లిటిగేషన్లు లేవన్న సంగతి ఈ లింక్ లింక్ డాక్యుమెంట్ల ద్వారా మనకైతే తెలుస్తుందండి. అలాగా నేను కొన్న పొలానికి సాధారణంగా ఒక రెండు మూడు కొనుగోళ్ళకి అమ్మకాలకి ఈ లింక్ డాక్యుమెంట్ అడుగుతారండి. సాధారణ అంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల్లో కనీసం రెండు మూడు అమ్మకాలు కొనుగోలు జరిగిన జరుగుతాయి అనుకుందాం, అలా దొరుకుతుంది. కానీ నేను కొనుక్కున్నటువంటి పొలానికి నా అదృష్టం కొలిది అరవై సంవత్సరాల లింక్ డాక్యుమెంట్లు కూడా నేను దీనికి ఈ పొలానికైతే నేను సంపాదించగలిగానండి. అటువంటి అందమైన పొలం నేను సమకూర్చుకున్నాను మీ అందరి ఆశీర్వాదం వల్ల. అది కూడా ఇదే మేము కొన్న పొలం అని నేను ఒక వీడియో తయారు చేసి పెట్టడం జరిగింది. ఆ వీడియో కూడా చాలామంది చూసి దగ్గర దగ్గర తొంభై వేల మంది పైనే చూసి ఆశీర్వదించారండి. వీలైతే మీరు కూడా తప్పనిసరిగా చూడండి. అదండి నా ఛానల్ ద్వారా ఈరోజు ఒరిస్సాలో పొలాలు కొనుగోలు చేసుకునే వారికి ఎక్కడైనా సరే, ఒరిస్సాలోనే కాదండి ఏ ప్రాంతంలో సరే పొలాలు కొనుగోలు చేసుకునే వారిని మరొకసారి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. మంచి పొలాలు కొనుక్కోమని చెప్తున్నాను. డాక్యుమెంట్లు, దారులు, నీటి సౌకర్యం ఉన్న ప్రాంతాలు ఉన్న భూములను కొనుక్కుని మీరు అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదండి, చాలామంది నన్ను మేము ఒరిస్సా పొలాలు ఒరిస్సా వైపు వెళ్ళి పొలాలు కొందాం అనుకుంటున్నాం, మీ సహకారం కావాలి, మీరు రావాలని కూడా కొంతమంది అడుగుతున్నారండి. ప్రస్తుతానికి ఏమనుకోవద్దండి, నాకు కొంచెం మా పొలమే కాదండి, మా అల్లుడి గారి పొలం కూడా బాధ్యత నా మీద పడింది. ఈ పొలం ఆ పొలం చూసుకోవటం నేను కొంచెం బిజీగా ఉన్నాను. తగిన సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా మీకు నేను సహకారం చేస్తానని, అలాగే అక్కడ పొలాలు ఒరిస్సాలో కానీ karnataka లో కానీ పొలాలు కొనుక్కోవాలంటే కనుక కొన్ని నెంబర్లు అయితే నమ్మకమైన వ్యక్తులు నెంబర్లు అయితే నా దగ్గర ఉన్నాయండి. వారిని అవసరమైన వాళ్ళకి వాళ్ళ నెంబర్ ఇచ్చి వారి ద్వారా తెలుగువారు అనేది వాళ్ళు కూడా వాళ్ళ ద్వారా మీకు సహకారం అందించే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో నిడివి ఇంకా పెరిగిపోతుంది. ఈ వీడియో ఇక్కడితోటి నేను అయితే ముగిస్తున్నానండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.